పాఠశాలలో పోస్టుల భర్తీకి నిబంధనలు, మార్గదర్శకాలు సవరిస్తూ ఉత్తర్వులు జారీ. సో మనం చూసుకుంటే మైనారిటీ బో మైనారిటీ ఇతర ఎయిడెడ్ పాఠశాల బోధన, బోధనేతర పోస్టుల భర్తీకి ప్రభుత్వం విడివిడిగా నిబంధనలు రూపొందించింది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మైనారిటీ ఇతర బడుల్లో ఇలా ఉన్నాయన్నమాట. మైనారిటీ ఇతర ఎయిడెడ్ పాఠశాలలో ఆన్లైన్ పరీక్ష ద్వారా పోస్టులు భర్తీ చేస్తారు. బోధన, బోధనేతర సిబ్బందిని సెలక్షన్ కమిటీ నిర్వహించే కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా నిర్ణయిస్తారు. ఇక అన్ని పోస్టులకు జిల్లాల్లో ఎక్కువ సర్క్యులేషన్ ఉన్న కనీసం రెండు వార్తాపత్రికల్లో ప్రకటనలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. విద్యాశాఖ నిర్వహించే అధికారిక వెబ్సైట్లను కూడా ఈ సమాచారాన్ని ప్రకటించాలి. ఎయిడెడ్ బోధనా పోస్టులను భర్తీ చేసే ముందు విద్యా సంస్థ తప్పనిసరిగా పాఠశాల విద్యాశాఖ అనుమతి తీసుకోవాలి. సంబంధిత జిల్లాలో మిగులు పోస్టులు లేవని నిర్ణయించిన తర్వాతే విద్యాశాఖ ఆమోదం తెలుపుతుంది. ఒకవేళ మిగులు పోస్టులు ఉంటే ఖాళీలు సర్దుబాటు చేస్తారు. టీచర్ పోస్టుల భర్తీకి ఎనభై శాతం మార్కులను టీ సిబిటి ఉంటుంది. ఇంటర్వ్యూ ఉండదు. టెట్, సీటెట్కు ఇరవై మార్కులు వెయిటేజ్ ఇస్తారు. ఎయిడెడ్లో పనిచేసే అభ్యర్థులకు ఐదు మార్కులు వెయిటేజీ ఉంటుంది. ఏడాదికి జీరో పాయింట్ ఫైవ్ పాయింట్లు చొప్పున గరిష్టంగా పదేళ్ల సర్వీస్ పాయింట్లు అయితే కేటాయిస్తారు. నీ డిఎస్సిలో అనుసరించే మెరిట్ కమ్ రోస్టర్ పాటిస్తారనమాట. డిఎస్సిలో పాటించినట్లే విద్యార్హతలు, వయోపరిమితి ఉంటుంది. ఎయిడెడ్ పాఠశాల పనిచేస్తున్న అభ్యర్థులకు మాత్రం గరిష్టంగా మూడేళ్ల సడలింపు అయితే ఇస్తారు. ఇక మైనారిటీ సంస్థలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి ఎయిడెడ్ పొంది ఎయిడ్ పొందుతున్న మైనారిటీ సంస్థలో రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ పాఠశాలలో ఖాళీల భర్తీకి రెండు న్యూస్ పేపర్లో ప్రకటన ఇవ్వాల్సి ఉంటుంది. దీంతోపాటు విద్యాశాఖ నిర్వహిస్తున్న అన్ని అధికారిక వెబ్సైట్లో కూడా ప్రకటనలు అయితే ఇవ్వాలి. ఉపాధి కల్పన కార్యక్రమాలకు పోస్టుల భర్తీ ప్రకటన తెలియజేయాలి. ఉపాధి కల్పన కార్యాలయం సూచించిన అభ్యర్థులను పరీక్ష, ఇంటర్వ్యూలకు అనుమతించాలి. పత్రికల్లో ప్రకటన ఆధారంగా దరఖాస్తు చేసుకున్న వ్యక్తులు రాష్ట్రంలో ఏదైనా ఉపాధి కల్పన కార్యక్రమంలో పేరు నమోదు చేసుకుని ఉండాలన్నమాట. పోస్టులు ఎంపిక మాన్యువల్ రొటేషన్ జాబితాకు అనుగుణంగా ఉంటుంది. సంబంధిత మైనారిటీ కమ్యూనిటీకి చెందిన అభ్యర్థిని ఎంపిక చేస్తే అది మైనారిటీ విద్యా సంస్థకు వర్తించదు. అలాంటి అలాంటి అభ్యర్థి ఎస్సీ, ఎస్టీకి చెందిన ఖాళీలో ఉంటే ఆ ఖాళీని ఆ తర్వాత దశకు అయితే తీసుకువెళ్ళాలన్నమాట. సబ్జెక్ట్ అవసరాలకు అనుగుణంగా అన్ఎయిడెడ్ పోస్టుల భర్తీని నియమించుకునే స్వేచ్ఛ మైనారిటీ విద్యా సంస్థలకు అయితే ఉంటుంది. ఇక స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఎలా ఉంటుందంటే బోధన, బోధనేతర సిబ్బంది నియామకాలు, పదోన్నతులకు ఈ కమిటీ ఏర్పాటు చేస్తారు. కమిటీలో ఎయిడెడ్ సంస్థ అధ్యక్షులు లేదా ఆయన ఆయన నామినీ, విద్యా సంస్థ ప్రధానోపాధ్యాయులు, మరో ఇద్దరు సబ్జెక్ట్ నిపుణులు ఉంటారు. డిఈఓ అనుమతించిన ప్యానెల్ నుంచి సబ్జెక్ట్ నిపుణులు యాజమాన్యం నియమించుకోవచ్చు అనమాట. సో సబ్జెక్ట్ నిపుణులు గుర్తింపు పొందిన పాఠశాలకు చెందిన ఒక హెచ్ఎం కూడా ఉండాలి. డిప్యూటీ ఈఓ హోదాకు తగ్గని అధికారిని డిఈఓ అయితే నియమిస్తారు. విద్యా సంస్థల అధ్యక్షులు ఈ కమిటీకి చైర్మన్గా ఉండొచ్చు, లేదా స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఒకరిని చైర్మన్గా నామినేట్ చేయవచ్చు. ఈ కమిటీ నా సమావేశమయ్యేందుకు నలుగురు సభ్యుల కోసం కోరం అయితే ఉండాలి. వీటిలో డిఈఓ నామినీ తప్పనిసరిగా హాజరైతే కావాలి. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ విధంగా మనకి ఎయిడెడ్, అన్ఎయిడెడ్ పోస్టులకు సంబంధించి ఇక్కడ ఫిల్ చేయడానికి అయితే మార్గదర్శకాలు అన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.